దుబ్బాక శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు మరో నాలుగు రోజుల పాటు కొనసాగుతాయని, ఈ కార్యక్రమాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మరింత విజయవంతం చేయాలని ఆలయ చైర్మన్ వడ్లకొండ శ్రీధర్, కోశాధికారి చింతరాజు కోరారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులకు తలెత్తకుండా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్ని రకాల చర్యలు చేపట్టినట్లు వారు తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో వెలిసినటువంటి వెంకటేశ్వర ఆలయం ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఆలయాన్ని రెండవ తిరుపతిగా కూడా పిలుస్తూ ఉంటారు. భక్తులు సుదూర ప్రాంతాల నుంచి వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. కోరిన కోరికలు తీర్చే దేవునిగా కూడా కొలుస్తారు. స్వామివారి చతుర్థ బ్రహ్మోత్సవంలో భాగంగా రెండవ రోజు సంతానం లేని మహిళలకు స్వామివారి గరుడ ప్రసాదం పంపిణీని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. గరుడ ప్రసాదం స్వీకరించేందుకు సుదూర ప్రాంతాల నుండి మహిళలు ఆలయానికి తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ వడ్లకొండ శ్రీధర్, కోశాధికారి చింతరాజు మాట్లాడారు. తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎంత ప్రాముఖ్యతను పొందారో రెండవ తిరుపతిగా దుబ్బాక శ్రీ వెంకటేశ్వర స్వామి అంతే ప్రాముఖ్యతను పొందుతున్నారని హర్షం వ్యక్తం చేశారు. నాలుగవ బ్రహ్మోత్సవాల్లో భాగంగా పిల్లలు లేని మహిళలకు గరుడ ప్రసాదాన్ని అందజేయడం ఎంతో గొప్ప కార్యమని తెలియజేశారు. ఈ గరుడ ప్రసాదాన్ని స్వీకరించేందుకు సిద్దిపేట జిల్లా నుండే కాకుండా వివిధ ప్రాంతాల నుండి పిల్లలు లేని జంటలు సుమారుగా మూడు వేల జంటల వరకు ఆలయాన్ని సందర్శించినట్లు తెలియజేశారు. గరుడ ప్రసాదాన్ని స్వీకరించడం ద్వారా సంతానం లేని మహిళలకు పిల్లలు కలుగుతారని గొప్ప నమ్మకమని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేసిన మహిళలకు, భక్తులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, మహిళలు, పూజారులు, సేవకులు పాల్గొన్నారు.
శ్రీమన్నారాయణ. ఈరోజు దుబ్బాకలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి యొక్క నాలుగవ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు ప్రప్రథమంగా గరుడ ప్రసాదాన్ని ఇవ్వడం జరిగింది. గరుడ ప్రసాదం యొక్క ముఖ్య ఉద్దేశం పెళ్ళైన జంటలకు చాలా రోజుల నుండి పిల్లలు లేక ఎదురు చూడడం, దాని యొక్క ముఖ్య ఉద్దేశం పరంగా ఈరోజు ఉదయం ఆరు గంటల నుండి పదకొండు గంటల వరకు పూజా కార్యక్రమాలు నిర్వహించి వచ్చిన జంటకు గరుడ ప్రసాదాన్ని అందించడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు సుమారు మూడు వేల జంటలు ఇక్కడికి రావడం జరిగింది. వీరందరికీ మేము మా ఆలయ కమిటీ పక్షాన వారికి ప్రసాదంతో పాటు అదేవిధంగా దద్దోజనము, పులిహోర, అంటే పులిహోర వచ్చిన బంధువులకు ఇవ్వడం, దద్దోజనం వాళ్ళ వచ్చిన భార్యాభర్తలకు ఇవ్వడం. ఎందుకంటే ఈరోజు ప్రసాదం తీసుకున్న భార్యాభర్తలు పాలు కానీ పెరుగు కానీ కలిసిన పదార్థాన్నే తీసుకోవాలి. ఆ ఉద్దేశంతో వాళ్ళకి అందించడం జరిగింది. ఈ ఐదు రోజులు పంచగుండాగ్ని వల్ల ప్రతి రోజుకు ఒక కార్యక్రమం, ఒకరోజు వరలక్ష్మి వ్రతం, ఒకరోజు కళ్యాణ కళ్యాణం, స్వామివారి కళ్యాణం, అదేవిధంగా ప్రతి కుల సంఘాలను కూడా ఇన్వాల్వ్మెంట్ చేస్తూ అదే రోజు తెలంగాణలో ఇప్పటి వరకు కూడా యాదవుల చేత తిరుపతిలోనే ద్వారం తీస్తారు ఫస్ట్ రోజు బ్రహ్మోత్సవాల రోజు. మేము కూడా అదే సాంప్రదాయాన్ని పాటిస్తూ తిరుమల తిరుపతిలో ఏ విధంగా ఐదు రోజుల కార్యక్రమాలు అట్లా జరుగుతాయో అదేవిధంగా ఇక్కడ కార్యక్రమాలు చేస్తూ ఈ రోజు ప్రప్రథమంగా ఆరు గంటలకు మా మా గ్రామంలోని యాదవుల చేత ఫస్ట్ ద్వారం తీయించి స్వామివారి దర్శనం చేయించడం, తర్వాత మేము దర్శనం చేసుకోవడం.
నారాయణ. దుబ్బాకలో వెలిసిన శ్రీ బాలాజీ దేవాలయంలో అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఆ బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజులో భాగంగా ఈ రోజు ఉదయము యాదవ సంఘం వారిచే దేవాలయం యొక్క ముఖద్వారము ఓపెన్ చేసి మన సుప్రభాత సేవ చేసిన తర్వాత గరుడ ప్రసాదము అందరికీ పంపిణీ చేస్తున్నాము. ఈ గరుడ ప్రసాదానికి పిల్లలు లేని వారికి ఇటు గరుడ ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. ఇటు గరుడ ప్రసాదానికి రాష్ట్రం నలుమూలల నుంచి కూడా వేలాది మంది భక్తులు రావడం జరిగింది. వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేసినాము. ఈ ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.